Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ స్కిడ్. స్కిడ్ అనే దాన్ని మనం కట్ చేసుకుని ఇట్లా కడిగి నీట్గా పెట్టుకున్నానండి. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగా స్కిడ్ తీసుకుని ఇట్లా కడిగి పెట్టుకున్నాను, కట్ చేసుకుని. దానికి కావాల్సింది ఉల్లిగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకున్నానండి కట్ చేసి. ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక చిన్న స్పూన్తో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైందండి. మూడు పచ్చిమిర్చి పొడుగ్గా చీరుకుని వేసుకున్నాను. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసానండి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల పేస్ట్ని కూడా దీనిలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి. పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి. ఇట్లా కొంచెం వేగనివి బ్రౌన్ కలర్ వచ్చింది ఉల్లిగడ్డలు. ఇప్పుడు దీనిలో మనం ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకుని బాగా కలుపుకుందాం. దీనిలో వేసేసుకుందామండి. నీట్గా కడిగి పెట్టుకున్న స్క్విడ్ వేసుకుని ఇట్లా బాగా కలుపుకుందాం. కలుపుకుని మూత పెట్టుకుందామండి. లోపల చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక పది వెల్లుల్లి రెప్పలు వేసుకున్నానండి. దీనిలో కొంచెం జీలకర్ర, యాలకులు వేసుకున్నానండి ఒక నాలుగు. దానికోసం మసాలాలు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందాం. ఒక చిన్న సైజు చెక్కలు నాలుగు, ఒక నాలుగు లవంగాలు మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకుందామండి. మసాలావి మూత పెట్టేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. లోపల మూత తీసి చూద్దాం. రెండు వాటరు ఇట్లా పైకి తేలుతుంది మంచిగా ఇలాగా వాటరు, దానికి అదే వాటర్ పొంగుతూ వస్తుందండి బయటికి. దానిలో ఉన్న వాటరు మగ్గాలి ఇంకా. దీనికోసం కొంచెం మూత పెట్టుకుందాం. రుచికి సరిపడా ఉప్పు ఒక టీ స్పూన్ అంత వేసానండి.
కారం ఒక రెండు టీ స్పూన్లు వేసానండి. దీంతో కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. కూడా మూత తీసాం. పండు పులుసు తీసి పెట్టుకున్నాండి. కొంచెం చింతపండు పులుసు వేసుకుందాం. వేసుకుని కలుపుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి మసాలా పొడి మొత్తం. ఇప్పుడు ఇది దీనిలో వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లంతా వేసుకున్నానండి మసాలా పొడి. వేసుకుని కలుపుకుందాం బాగా. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్క్విడ్ కర్రీ ఈ విధంగా చేసుకోండి సింపుల్గా, చాలా బాగుంటుంది. ఫైనల్గా దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే స్క్విడ్ కర్రీ ఈ విధంగా చేసుకోండి. మళ్ళీ ఒక నిమిషం మగ్గనిద్దాం. మసాలా వేసాం కదా, మూత పెడదామండి. అయిపోయిందండి. చూడండి చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. చూడండి, ఇంకా స్క్విడ్ కర్రీ అనేది ఈ విధంగా చేసుకోండి. ఇంకా కారం కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. ఇప్పటికే మసాలా పొడి పచ్చిమిర్చి వేసాం కనుక ఘాటు సరిపోతుంది. చాలా స్పైసీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. బౌల్లోకి దీన్ని కర్రీ తీసుకుందామండి. చూడండి స్క్విడ్ కర్రీ అనేది ఇట్లా చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా చూడటానికి చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ నొక్కండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you for watching.